ఏంటి గోపయ్య ఇవాళ ఇంత ఆలస్యం?
అదే అదే
అయ్యో, ఏమిటి చాట? ఎందుకట్ట బెదిరిపోతున్నావు? ఏం జరిగింది గోపయ్య?
ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదేంటి, ఏదో ఉంది. ఏం జరిగిందో చెప్పు.
పక్క ఊర్లో టీకాలు వేసి తిరిగి వస్తుండగా ఒక అతన్ని హత్య చేయటం చూశాను.
అవునండి, ఇది నా సైకిలే సార్.
దీన్ని ఎవరు తీసుకెళ్లారు?
గోపిబాబు తీసుకెళ్ళారు సార్.
ఎవరతను? ఎక్కడుంటాడు?
అదిగోనండి, ఆ మూడో ఇంట్లో మేడ పైన ఉంటాడు.
ఆ హంతకుణ్ణి నేను గుర్తుపట్టగలను. వాడి రూపం స్వరం నా మనసులో నాటుకుపోయాయి. ఈ హత్య గురించి పోలీసులకు తెలియజేస్తాను. ఆ రాక్షసుని అరెస్ట్ చేయిస్తాను.
అట్టాంటి గొడవల్లో తలదొచ్చు గోపయ్య, మనకెందుకు వచ్చిందా ఏదో గోల? కోర్టు చుట్టూ తిరగలేసి సావాలి.
అదే అలా అనుకోవటమే పొరపాటు. చట్టాన్ని కాపాడాలన్నా, ధర్మం నాలుగు పాదాల మీద నడవాలన్నా కోర్టుకి పోలీసులకి ప్రజలు సహాయపడాలి. ఇవాళ ఎవరినో హత్య చేయటం చూసి నేను ఊరుకుంటే రేపు నేను హత్య చేయబడ్డా అంతే జరుగుతుంది.
అయ్యో, ఏంటి ఆ మాటలు? అట్టంటి అపశకుల మాటలు మాట్లాడకయ్యా. రాత్రులు తదాస్తు దేవతలు తిరుగుతుంటారు తెలుసా? పొద్దున్న స్టేషన్కి వెళ్ళి చెప్దు గాని ముందు వచ్చి భోంచేయి.
My God, Prasad, no Mister Raja, I should be at the spot. నాకు వెంటనే టికెట్ బుక్ చేయండి, ఇమ్మీడియట్లీ.